ఏమండోయ్, ఇది చూసారా? సొగ్గుజావండి. సగ్గు బియ్యంతో సొగ్గుజావ. సొగ్గుజావతో ఎంత గొప్ప ప్రయోజనం ఉందో తెలుసా? పూర్వం ఇది ఎంతో గొప్ప మెడిసిన్. అది ఎలాగో ఇందులో చెబుతానండి. పాలు ఉన్నాయి కదా, చక్కగా చిక్కగా సొగ్గుజావ కాసుకుందామని మొదలుపెట్టాను. ఏముందండి, సగ్గు బియ్యంలో నీళ్ళేసి వంచేసి పక్కన పెట్టామనుకోండి, ఏదో ఆ పని ఈ పని చక్కబెట్టుకునేటప్పటికి ఓ పావుగంట అవుతుంది. ఇలాగ సగ్గుబియ్యం నానతాయి. పాలు మరిగేటప్పుడు ఆ సగ్గుబియ్యం వేసేసి ఉడికితే అలాగా చక్కగా పూస పూసల్లాగా తేలుతాయి. ఇప్పుడు కాస్త బెల్లం వేసుకుందాం. చిక్కటి పాలు కదా, బెల్లం వేసుకుంటే గొప్ప రుచిలేండి, మరి చాలా బాగుంటుంది. అలాగే కాస్త నెయ్యి వేస్తానండి. అలాగే రెండు ఇలాచీ కూడా చితగ్గొట్టి పక్కన పెట్టుకున్నాను, వేస్తాను. మరి పూర్వం ఈ సొగ్గుజావతో మెడిసిన్ అని చెబుతున్నాను కదా. ఇప్పుడు ఇలాగా సొగ్గుజావ పెట్టాను కదండి, ఇలా పెట్టుకునేవారు. ఎందుకు? కాళ్ళు మంటలో కళ్ళు మంటలో నిద్ర పట్టట్లేదు అన్నప్పుడు, ఎందుకంటే బాగా వేడి చేసినప్పుడు ఆ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు సొగ్గుజావ కాసుకుని తాగేసేవారు. చక్కగా నెయ్యి కూడా వేసేస్తున్నానండి. తాగేసేవారా, చక్కగా బాడీ అంతా కూల్ అయిపోయేదండి, సలవ చేసేసిందని ఇవ్వరు, చక్కగా నిద్రపోయేవారు. మళ్ళా నీళ్ళ విరోచనాలు, అదేనండి లూజ్ మోషన్స్ అంటారు కదా, ఎప్పటికీ తగ్గవు. ఎంతలా బిళ్ళలు వేసుకున్నా ఒక్కొక్కసారి గమ్మున తగ్గదు కదా. అలాంటప్పుడు నీళ్ళతో ఈ సగ్గుబియ్యం ఉడికించుకుని పంచదార వేసుకుని తాగేసారే అనుకోండి, మీరు ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదేమో కానీ ఈ సొగ్గుజావ తాగేటప్పటికి తగ్గిపోతాయండి మోషన్స్. అంత మెడిసిన్ పూర్వం ఇలా చేసుకుని తాగి, అలా చేసుకుని ఇలా చేసుకుని తగ్గించుకునేవారే కానీ ఇంగ్లీష్ మెడిసిన్ తెలియనే తెలియదండి.